చూస్తూనే ఉంటారా? మాట్లాడుకుందాం. పొలిమారిన కోడి పొర్లు దండాలు పెట్టినట్టు ఆ తల ఊపడమేంటి? రండి మాట్లాడుకుందాం.
సచ్చినట్టున్నా.
ఇప్పుడు చెప్పండి మీ లవ్ స్టోరీ.
ఇప్పుడు మా లవ్ స్టోరీ ఎందుకులేండి.
నా స్టోరీ నీకు చెప్పాను కదా, అందుకు.
కానీ చేసిన సాయం, ప్రేమించిన ప్రేమ బయటికి చెప్పడం ఈ రాజాకు నచ్చదు.
నాకు నచ్చుతుంది, నోరు మూసుకొని చెప్పండి.
మేడం ఏంటండి బెదిరిస్తున్నారు? ప్రేమ గురించి ప్రేమగా అడగాలి కానీ.
ఓ అలాగా, సరే రాజుగారు, మీ లవ్ స్టోరీ చెప్తారా ప్లీజ్?
ఇలా అడగాలి కానీ చెప్పను.
మరి ప్రేమగా అడగమన్నావు?
అడగమని చెప్పాను కానీ చెప్తానని చెప్పలే కదా.
అర్థమైంది, మీరిద్దరు లవర్స్ కాదు కదా?
ఎవరు చెప్పారు? అలా ఎందుకు అనిపించింది మీకు?
అదేమో పిచ్చి చూపులు చూస్తుంది, నువ్వేమో లవ్ స్టోరీ చెప్పమంటే కంగారు పడుతున్నావు. నిజంగా లవ్ చేస్తే నువ్వు టక్కున చెప్పేవాడివి కదా.
ఆ రోజు దీపావళి. ఆ నైట్ నేను రోడ్డు మీద అలా వెళ్తున్నా.
దీపావళి రోజు ఇంట్లో టపాకాయలు పేల్చకుండా వీధులలో ఏం చేస్తున్నావు?
దీపావళికి మూడు రోజుల ముందే చిలక చెప్పింది.
ఏంటి, రోడ్డు మీద తిరగమనా?
కాదు, ఆ రోజు ఇంట్లో ఉండకుండా బయట తిరిగితే ఆ అదృష్టం కలిసి వస్తుందని జోస్యం చెప్పింది.
సరే చెప్పు,
అలా నేను రోడ్డు మీద వెళ్తుంటే నా పక్క నుంచి ఒక కారు వెళ్ళింది. కాస్త ముందుకెళ్ళి ఆగింది. ఏంటా అని నేను వెళ్దాం అనుకున్నా. అప్పుడే కారులో నుంచి ఒక అందమైన అమ్మాయి దిగింది. వైట్ డ్రెస్సు, కాళ్ళకు పట్టీలు. చూస్తూ ఉండిపోయా. ఫేస్ సరిగ్గా కనపడలేదు.
మరేం చేసావు?
నేను చెప్తా నేను చెప్తా. ఆ గుంట ఒక చిచ్చుబుడ్డి వెలిగించింది. ఆ వెలుగు నుంచి ఆ గుంట మొహం క్లియర్గా కనిపించింది.
అందంగా చిరునవ్వుతో. నాకు ఊపిరి ఆడలేదు, గుండె టక్కు టక్కుమని కొట్టుకుంది. అప్పుడే ఫిక్స్ అయ్యా, తనే నా ఊపిరని, ఆ తనే ఈ తనే.
అందమైన గుంట.
వావ్, సూపర్ ఉంది. ఆ సీన్లో పవన్ కళ్యాణ్ ఎక్స్ప్రెషన్ అల్టిమేట్ ఉంది కదా.
అవునవును, ఆ సీనేంటి, ఆ సినిమా అంతా కిర్రాకుంటది.
ఏయ్ ఏయ్
పదిసార్లు చూసినా. లైన్లో నిలబడి కొట్టుకుంటూ కొట్టుకుంటూ టికెట్లు తీసుకొని తెర మీద విజిల్సే విజిల్స్.
ఏయ్ ఏయ్ ఆగు ఆగే.
నా సామిరంగా.
తొలి ప్రేమ నేను చూశాను.
అవునా, నేను చూడలేదే. ఎప్పుడో మన లవ్ స్టోరీ ఎవరికో చెప్పుంటే అది లీక్ అయిపోయి సినిమా తీసుంటారు.
ఇక లాక్కు తెగిపోతుంది. కరెక్ట్గా విషయం చెప్పు. ఎవరిది? ఏంటి ఈ వీధి నాటకం? చీప్గా, సిగ్గులేదు.
నువ్వు ఆగురాజు.
అది కాదు మేడం.
అయినా ఏంటే గుంట, ఇందాక నుంచి చూస్తున్నాను. ఐదో క్లాస్లో మా లెక్కల మాస్టర్లాగా ఏదో అడుగుతానే ఉన్నావు.
ఆ?
నీ వాళ్ళకమే నాకు నచ్చట్లా. మేం చూసుకుంటాం, ఏమైనా చేసుకుంటాం. మా లెక్కలు మాకున్నాయి, అడగడానికి నువ్వే వెత్తివే.
ఏ ఆగవే.
మా సత్తిగాడు అంతా చెప్పాడు. నువ్వేమన్నా పత్తిత్తివా? ఎవరినో లగ్గం చేసుకోవాలని తాంబూలాలు మార్చుకుని తల పగురుతో వదులుకున్నావు. రోడ్లో ఎక్కడో చిన్న విషయం జరిగితే ఎవడో ఫోన్లో పెడితే అదడ్డం పెట్టుకొని మా రాజును పెళ్లి చేసుకున్నావు. ఆరు నెలలకే మళ్ళీ విడిపోతా అంటున్నావు. దీన్నేమంటారే గుంట? అయినా ఇలాంటి పనులు కాపురాలు చేసుకుని ఆడాలు చేస్తారా? బజారు మనుషులు తప్పితే.
ఇంకొక మాట మేడం గురించి మాట్లాడితే పీక పిసికి చంపుతా. ఆ అమ్మాయి గురించి ఏమీ తెలియకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. అసలు నువ్వు ఆడదానివేనా? ఒక అబ్బాయి నచ్చి పెళ్లి చేసుకుందాం అని డిసైడ్ అయ్యి ఎంగేజ్మెంట్ అయ్యాక వాడు మగాడన్న అహంకారం చూపించి పెళ్లికి ముందే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒక గీత గీసి నువ్వు ఇక్కడే ఉండాలని తన తలరాతను తిరిగి రాస్తుంటే సెల్ఫ్ రెస్పెక్ట్ ఇండివిజువల్ ఉన్న ఏ అమ్మాయి భరించదు. అలాంటి సిచ్యువేషన్లో చాలామంది అమ్మాయిలు కాంప్రమైజ్ అయి బతుకుతున్నారు. కానీ మేడం అలా కాదు, వేరు, చాలా స్పెషల్.